పార్వతమ్మ దగ్గర తీసినది కనుక ఏమి అటువంటి ఇంటి బయట ఉంచినది అమ్మవారు నల్ల పోషమ్మకైనా. అమ్మా ఏ తల్లి కన్నదమ్మా నిన్నైనా, కన్న వాళ్ళ కడపట్టాగాల తల్లి, అన్నమ్ము పెట్ట నీకు అన్నమ్ము పెట్టలేక రామ రామ, అడవిలో వదిలిపెట్టే వదిలిపెట్టే
వదిలిపెట్టే వదిలిపెట్టే
ఏ తల్లిదండ్రులు నిన్ను కన్నవారు
ఏ తల్లిదండ్రులు
బయట కూర్చుండబెట్టినది కనుక కులం తప్పిన పిల్లని చెప్పి పార్వతమ్మ ఎప్పుడుగా అన్నం పెట్టింది. అమ్మవారు పార్వతీ దేవి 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 బయట కూర్చుండబెట్టి కన్న బిడ్డ అంట తెలవంగా అటువంటి పార్వతమ్మ పంచపచ్చ పరమన్నాలు పెడతా ఉన్నది. అయ్యో అయ్యా, అక్కడ నల్ల పోషమ్మకి 24 గంటలు జరిగింది. అమ్మా అమ్మాయి, నా బిడ్డ ఎర్రపోషమ్మ ఉన్నది, ఎర్రపోషమ్మని తీసుకొని కనుక నీవు ఇద్దరు ఇరుగురు మరి అటువంటి 5 దంగమల్లావులున్నాయి కొండల పొంటి మేతల వైపు పొద్దుమూకి మరి అటువంటి కైలాసము కొట్టుకొని రాండి. అమ్మవారి కనుక ఏమి నల్ల పోషమ్మ ఎర్ర పోషమ్మని ఎమ్మడి పెట్టుకున్నదే. పదవమ్మ గోవు మాత పచ్చగడ్డి మేయుటాకు, పదవమ్మ గోగుమాత పచ్చగడ్డి మేయుటాకు పదవమ్మ గోగుమాత. ఆవునల్లా కొట్టుకున్నది ఆ తల్లి పోషమ్మ, ఆవునల్లా కొట్టుకున్నది. చెల్లెలు ఎర్ర పోషమ్మ అని ఎమ్మడల్లా పెట్టుకున్నదో చెల్లెలి ఎర్ర పోషమ్మ అని, చెల్లెలు ఎర్ర పోషమ్మని ఎమ్మడి పెట్టుకున్నది. అటువంటి నల్ల పోషమ్మ తల్లి అటువంటి ఆవును కొట్టుకున్నది. ఆవులేగని తీసి ఆవులేగన కొట్టుకున్నదైనా అడవి దారి పట్టినది ఆ తల్లి పోషమ్మ, అడవి దారి పట్టినది. నన్ను బాధ పెట్టకమ్మా పదవమ్మ గోగుమాత, నన్ను బాధ పెట్టకమని పార్వరా పదవమ్మ గోగుమాత నన్ను పెట్టకమ్మా. నల్ల పోషమ్మ తల్లి చెల్లెలి ఎర్ర పోషమ్మని మెడ పెట్టుకొని అటువంటి కనుకనేమి బిడ్డ అటువంటి మరి చెల్లె ఎర్ర పోషమ్మ అక్క నల్ల పోషమ్మ అడుగు పంటి మేతల మే బావట్టేనమ్మా రామ రామ. ఆహా మేతల మే బావట్టేనమ్మా పోషమ్మ. అడవిలో తెల్లారుతుంది తెల్లారబట్టే అడవిలో తెల్లారుతున్నది, అడవిలో పొద్దు మూగుతున్నది. అటువంటి అట్ల కొంతకాలం నడవబట్టే ఇద్దరు అక్క ఎల్లల్లకైనా ఇద్దరు అక్క ఎల్లళ్ళు అమ్మాలారా ఆవులాని మేపుతున్నారా మేపుతున్నారా. ఆవులను మేపుకుంటూ ఒక సమయమందున మిట్ట మధ్యాహ్నం అవుతున్నది దేవుడు. ఇద్దరు అక్క ఎల్లళ్ళు జోలు పెట్టుకుంటే అటువంటి ఎవరి నెత్తి ఒకరు చూసుకుంటున్నారు, ఒకరి నెత్తి ఒకరు చూసుకుంటున్నారు. అయ్యో అయ్యా నల్లపోసమ్మ నెత్తి చూసే వరకల్లా ఎంటిక గెంటికి గెయ్యి కళ్ళు ఉన్నాయే. ఎర్ర పోషమ్మ నెత్తి చూసే వరకల్లా కనుక నల్ల పోషమ్మకి ఎంటిక గెంటికి గెయ్యి కళ్ళు కనపడుతున్నాయి. శంకరా పరమేశ్వర నువ్వు నాడు ఆయన అరిమాయల గల్లవాడు వీళ్ళటువంటి పార్వతి గర్భాన పుట్టనండి పార్వతి గర్భాన మరి అటువంటి 12 72 హక్కులు నాకు రాసించి నాయన శంకర. 62 వారాట్లు 32 దగ్గర 72 దేవా బిడదామను నాకు హక్కులు ఇస్తే నాయనా. నా అంశ లోపల పుట్టింది నా చెల్లె నల్ల ఎర్ర పోషమ్మ. అమ్మవారి పోషమ్మ దేవి దేవి చెల్లెలా ఎర్ర పోషమ్మ. ఈ ఆవుల కాసుకుంటే భూలోక మానవులకు నేను మహిమలు చూపెట్టలేను. రాత్రి వేళ నేను ఆవుల కాస్తున్నాను, పొద్దున్నాక నువ్వు రాజవేలవమ్మ. మరి అటువంటి మరి పొద్దున్నాక నువ్వు ఆవుల మేపాలే, నేను రాత్రి వేళ రాజవేళ్తానన్నది. రాజ ప్రపంచం చూస్తానన్నది అమ్మవారు నల్లపోషమ్మ తల్లి. గ్రామ గ్రామానికి ఊరూరు గ్రామ గ్రామంలో అటువంటి గ్రామ దేవతలమమ్మా.
అమ్మవారు పోషమ్మ తల్లి ఎల్లినాదే. భూలోక మానవులు మానవులున్నారా? భూలోక మానవులు మానవులున్నారే. మానవులోక పట్టణము తల్లి వచ్చినది.
మానవులోక పట్టణము తల్లి వచ్చినారే.
దోసల ముత్యాలు పట్టింది, దొడ్డి మీదగా తల్లింది.
దూదల బొచ్చలు పట్టింది, దొడ్డి మీద తల్లింది.
దోసల ముత్యాలు పట్టింది, దొడ్డి మీదగా తల్లింది.
దూదల బొచ్చలు పట్టింది, దొడ్డి మీద తల్లింది.
మారడు ముత్యాలు పట్టింది, మంద మీదగా తల్లింది.
ఆయన బొచ్చలు పట్టింది, వంద మీద తల్లింది.
ఆహా, అడ్డడు ముత్యాలు పట్టింది, ఇంటి మీదగా తల్లింది.
అద్దె బొచ్చలు పట్టింది, అన్ని మీద తల్లింది.
అమ్మవారు నల్ల పోషమ్మ తల్లి కనుక రేపు మహిమలు చూపిస్తూ ఉన్నదే.
రామ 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 రామ.
అమ్మవారు పోషమ్మ మహిమలు చూపిస్తూ ఉండగా భూలోక మానవులు నేను అమ్మవారిని అంట గుర్తించాలి. నా పేరు మీద శ్రావణ మాసములు ఆషాఢ మాసమందు నా పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి నా పండుగలు చేయాలనంటే పోషమ్మ అంట నా పేరు నామకరణం గుర్తుపట్టాలి మానవులే. నల్ల పోషమ్మ పేరు మీద ఎర్ర పోషమ్మ పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టాలి. నా ఇద్దరు కజల్ల గుళ్ళు ఒక్కదానం ఉండాలని అంటదో పోషమ్మ. భూలోక మానవుల జాతులల్లో తిరిగినప్పుడు ఈ యుగము లోపల నాకు 7 పేర్లుంటాయి. కాశమ్మని నేనే, పోషమ్మని నేనే, పోలేరమ్మని నేనే, మైసమ్మని నేనే, మహారమ్మని నేనే, మహంకాలమ్మని నేనే, నల్ల పోషమ్మని నేనే, ఎర్ర పోషమ్మని నేనే అని చెప్పి అమ్మవారి కనుక నీ మహిమను చూపిస్తా ఉన్నది దేవి రాయమ్మ. మహిమను చూపిస్తా ఉన్నది తాహో. ఆ మహిమను చూపిస్తా ఉన్నది దేవి రాయమ్మ. నల్ల పోషమ్మ మహిమలు ఎవరు తెలవైరా. ఇల్లు ఇల్లు తిరగబట్టిన దేవి రాయమ్మ. వీరు భక్తి చూస ఉన్నది దేవి పోషమ్మ. వాడవాడ గ్రామంలా తిరుగుతున్నదయ్యో.